ఎలాగున్నారు? వాళ్ళ సెల్ ఫోన్ చూస్తే వారికి బలం వస్తుంది, లేదా వాళ్ళ స్నేహితులు చూస్తే వాళ్ళకి బలం వస్తుంది. ఈ లోక రీతి చూస్తే వారికి చెప్పుకోవాలంటే నాకు వాళ్ళు ఉన్నారు బలం నాకు, లేకపోతే నాకు గొడవ అయితే వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారని చెప్తారు బలంగా. చాలామంది ఇంకేమనుకుంటారంటే నాకు ఆస్తి ఉంది, నాకు ఆస్తి బలం ఉందంటారు. ఏంటి? ఇంకో మంది చూస్తే నాకు మా ఊరు వెళ్తే నాకు కొన్నంత అంద అన్నీ ఉంటారు. కానీ బైబిల్ వాక్యం ఏం చెప్తుందంటే అవి కాదు బలం. ఆ బలం ఏంటంటే దేవుడు వాక్యం. హల్లెలూయా. ఆ బలం ఏంటంటే దేవుడి కొరకు నువ్వు నిలబడాలా. ఆ బలం ఏంటంటే నువ్వు దేవుడి పరిచర్యలో ఉండాలా. ఎందుకంటే దేవుడు నీ కొరకు ఎదురు చూస్తున్నాడండి. ఈ చెట్టు ఉంది కదండి, చూడండి నా వైపు, ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు ఏ విధాలుగా కాల్చాలో చెప్పండి. కాల్చచ్చు. నా నాకు నా మాట అర్థమైందా? ఈ చెట్టుని ఏ విధాలుగా కాల్చచ్చు? Okay, very good. ఇంకో ఇంకెవరైనా చెప్తారా? ఏదో రకంగా చెట్టు కాలాలి, నా పాయింట్ అది.
అంతే.
అగ్నితో కాల్చు. నేనంటే ఏమంటే మెరుపు వచ్చినా సరే కాలిపోద్ది, ఎండ బాగా ఎక్కువైనా సరే కాలిపోద్ది. ఆ మెరుపు నువ్వు అవ్వాలా, ఆ అగ్గిపుల్ల నువ్వు అవ్వాలా, అంటే ఆ ఎండ మండాల నువ్వు దేవుడి కొరకు మాత్రమే. ఈ లోకంలో ఎన్నాళ్ళు బతికితే నీకు అనవసరం, కానీ బ్రతికేది ఒక్కరోజైనా సరే దేవుడి కొరకు బలంగా బ్రతకాల. నీ యవనకాల జీవితం అంతా నేనేం చేశానయ్యా అంటే నీ కొరకు పలానా పరిచయం చేసిన ముందు చెప్పాలి నేను. అది మన బలం. ఈ లోకరీతిగా ఎన్ని బలం వ్యర్థం. కుటుంబం.